Hi guys, welcome to my mini vlog. తనైతే హోంవర్క్ చేసుకుంటుంది. ఎక్కువ తినకూడదు, పాలు ఇస్తాను సరే. రైట్, బిస్కెట్ కావాలా? వద్దా? మా జున్ను ఈరోజు ఏం చదివింది? ఏం చదివిందమ్మా? ఏం చదివా?
Bakamasu. Bakamasu కదా.
బక్కల్ మ్యాథ్స్ చెప్పావా? ఏం చెప్పు ఒకసారి.
Bakamasu. T for Saturday. Y C Bakamasu. Seven nine six five nine six five ten.
ఈరోజు ఇది నేర్పించానా? ఇది లాస్ట్ ఇయర్ ఆల్రెడీ చెప్పారు కదా.
Suppose twinkle twinkle eating star all on Monday window.
ఏంటి లావెండరా?
అదే ఏమించింది.
మా చున్ను చదువు ఇలా ఉన్నది. పాలు తాగిస్తావా?
నువ్వు హీరో కాదు, నువ్వు హీరో. నువ్వే నువ్వే హీరో,
నువ్వే హీరో, నువ్వే హీరో. అక్కడ పాలు మరిగిపోతున్నాయి.
నాకు నువ్వు నాది ఇటుకో ఇటుకో మేడది మేడది నాదా.
Thank you. నువ్వా? నువ్వా?
పక్కన సిక్స్ అంటే అలా తీసుకుంటారు, అలా అంటే అలా తీసుకుంటారు.
Pick the sticks.
Pick the sticks.